కొనుగోలు కేంద్రంలో ధాన్యం నింపేందుకు గన్ని బ్యాగులు లేవని వారం రోజులుగా తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నామంటూ అన్నదాతలు ఆందోళన చేపట్టారు. మహబూబ్ నగర్ రాయచూర్ జాతీయ రహదారిపై బైఠాయించి నిరసన తెలిపారు. మహబూబ్ నగర్ గ్రామీణ మండలం అప్పయ్యపల్లి గేట్ వద్ద రహదారిపై ధర్నా నిర్వహించారు. దీంతో భారీ ఎత్తున వాహనాలు నిలిచిపోయాయి. ఆరుగాలం కష్టపడి పండించిన పంటను అమ్ముకోవటానికి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. అకాల వర్షాలకు ధాన్యం నేలపాలవుతుందన్నారు. ధాన్యం అమ్ముకునేందుకు కొనుగోలు కేంద్రానికి తీసుకువస్తే తేమ శాతం సరిగా లేదని చెప్పడంతో అక్కడే రోడ్లపై ఆరబెట్టుకుంటున్నామన్నారు. అధికారులకు రైతులు ఎన్నిసార్లు విన్నవించుకున్నా పట్టించుకోకపోవటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం రైతుల పట్ల నిర్లక్ష్య ధోరణి మారాలని, లేని పక్షంలో ఆందోళనలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు. నిరసన చేస్తున్న కర్షకులకు పోలీసులు నచ్చచెప్పడంతో ధర్నా విరమించారు.